రేపు ఏకాదశి ఎంతో పవిత్రమైన రోజు. సాధారణంగా ఏకాదశి రోజు అన్నదానం చేస్తే చాలా మంచిదని పెద్దలు చెప్తూ ఉంటారు. అయితే అలా అన్నదానం చేసే అంత స్తోమత లేనివారు, అన్నదానం చేసే వీలు లేనివారు కాకి కనిపిస్తే ఇలా చేసినా చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుందని పండితులు అంటూ ఉన్నారు. మరి ఏకాదశి రోజు కాకి కనిపిస్తే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
ప్రతి మాసంలోనూ రెండు పక్షాలు ఉంటాయి. ఒక్కో పక్షంలో ఒక ఏకాదశి వస్తుందనే విషయం తెలిసిందే. ప్రతి ఏకాదశి కూడా విశేషమైన ఫలితాన్ని కలిగి ఉంటుంది. అలా భాద్రపద మాసంలో వచ్చే శుక్ల ఏకాదశిని పరివర్తన ఏకాదశి లేదా parsva ekadashi లేదా వామన ఏకాదశి అని అంటారు. ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగనిద్రలోనికి జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ఏకాదశి రోజున ఎడమవైపు నుంచి కుడివైపుకు తిరుగుతాడు. ఇలా స్వామి ఒకవైపు నుంచి మరోవైపుకు పరివర్తనం చెందే ఏకాదశి కనుక దీనిని పరివర్తన ఏకాదశి అని అంటారు. పరివర్తన అంటే మార్పు అని కూడా అర్థం వస్తుంది. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వామనావతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళ లోకానికి పంపిస్తాడు. పరివర్తన ఏకాదశి రోజు వామన అవతారాన్ని పూజించటం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లను సేవిస్తే కలుగు ఫలితం లభిస్తుంది అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. పరివర్తన ఏకాదశి తరువాత వచ్చే ద్వాదశే వామన జయంతి. ఈ ఏకాదశి రోజు ఉపవాసం ఉండటం వలన తెలియక చేసిన పాపాలు అన్నీ కూడా నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని నమ్మకం. ఈ రోజున వైష్ణవ ఆలయాలను దర్శించుకోవటం వలన పాపాలు పోతాయి. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ జాగరణ చేయటం వలన ఆ స్వామివారి అనుగ్రహం కలుగుతుంది. ఇలా పరివర్తన ఏకాదశి వ్రతాన్ని ఆచరించటం వలన లేమి అనేది లేకుండా పోతుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అంతేకాదు, ఈ ఏకాదశిని ఆచరిస్తే వివిధ రకాల కారణాల వలన అసంపూర్తిగా ఆగిపోయిన పనులు పూర్తవుతాయని స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ కృష్ణ, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దానిని ఏ విధంగా పాటించాలి? దానిని పాటించటం వలన కలిగే లాభమేమిటని అడిగాడు. దానికి ప్రత్యుత్తరమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, రాజా, భాద్రపద శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరు parsva ekadashi. ఇది అత్యంత శుభకరమైనది. ఈ ఏకాదశి మనిషికి మోక్షాన్ని ప్రసాదించి సమస్త పాపాలను పరిహరిస్తుంది. ఈ ఏకాదశి మహిమను విన్నంత మాత్రం చేతనే మనిషి యొక్క అన్ని పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశి పాలనం వలన కలిగే పుణ్యం వాజపేయ యజ్ఞ ఫలితంతో కూడా లభించదు. దీనికి జయంతి ఏకాదశి అని కూడా పేరు ఉన్నది. ఈ ఏకాదశి రోజు శ్రీ వామనదేవుణ్ణి భక్తితో అర్చిస్తే వాడు ముల్లోక వాసులచే అర్చింపబడతాడు. పద్మాక్షుడగు విష్ణువును ఈరోజు ఆరాధించువాడు నిస్సందేహంగా వైకుంఠానికి వెళతాడు. శయనించి ఉన్న భగవానుడు ఈ ఏకాదశి రోజునే ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతాడు. అందుకే దీనికి పార్శ్వ parivartini ekadashi అని పేరు వచ్చింది అని అన్నాడు. అది విన్న ధర్మరాజు శ్రీకృష్ణునితో, ఓ జనార్దన, నీవు చెప్పిన దానిని విన్నప్పటికీ నాకు కొన్ని సందేహాలు కలుగుతూ ఉన్నాయి. ఓ దేవదేవ, నీవు ఎలా శయనిస్తావు? ఏ విధంగా ప్రక్కకు ఒత్తిగిల్లుతావు? చాతుర్మాస్య వ్రతాన్ని ఆచరించే విధానమేమిటి? నీవు శయనించినప్పుడు జనులు చేయవలసినదేమిటి? నీవు చక్రవర్తిని అంటే బలిచక్రవర్తిని ఎందుకు త్రాళ్లతో బంధించావు? వీటన్నిటికీ సమాధానం చెప్పి నాకు సందేహ నివృత్తి చెయ్యము అని అడిగాడు ధర్మరాజు. దానికి సమాధానమిస్తూ శ్రీకృష్ణుడు అతనితో, ఓ రాజకేసరి, త్రేతాయుగంలో బలి అనే నా భక్తుడు ఒకడు ఉండేవాడు. రాక్షస కులంలో జన్మించినప్పటికీ అతడు నిత్యం నన్ను పూజిస్తూ స్తుతించేవాడు. అతడు బ్రాహ్మణులను కూడా అర్చించేవాడు, యజ్ఞాన్ని చేసేవాడు. ప్రకారంగా అతడు త్వరలోనే ప్రభావపూర్ణుడై ఇంద్రుడినే పరాజితుని చేశాడు. స్వర్గరాజ్యాన్ని హస్తగతం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రునితో పాటు దేవతలందరూ ఋషులందరూ నన్ను ఆశ్రయించారు. వారి ప్రార్థనలకు నేను వామన రూపంలో అవతరించి బలి మహారాజు యొక్క యజ్ఞ ప్రాంగణానికి బ్రహ్మచారి రూపంలో వెళ్ళాను. నేను బలిని 3 అడుగుల నేలను దానమిమ్మని అడిగాను. కేవలం 3 అడుగుల నేలను కాక ఇంకా ఏదైనా కోరుకోమని బలిచక్రవర్తి నన్ను ప్రార్థించాడు. అడిగిన దానితోనే సంతృప్తి చెందుతానని చెప్పి నేను దృఢ నిశ్చయాన్ని ప్రదర్శించాను. ఆపై ఇక ఎంత మాత్రం సంకోచం లేకుండా బలి మహారాజు మరియు అతని భార్య అయిన వింధ్యావళి నాకు 3 అడుగుల నేలను దానమిచ్చారు. అప్పుడు నేను వామన రూపంలోనే క్రమంగా శరీరాన్ని పెంచి ఒక అడుగుతో సప్త అధోలోకాలను ఆక్రమించాను. రెండవ అడుగుతో గ్రహమండలంతో పాటు సమస్త ఆకాశాన్ని ఆక్రమించాను. మూడవ అడుగుకు స్థానం చూపమని అడుగగా బలి తన శిరాన్ని స్థానంగా చూపించాడు. ఆ విధంగా వామనదేవుడు ఆయన నేను నా పాదాన్ని బలిచక్రవర్తి శిరంపై ఉంచాడు. ఆ చక్రవర్తి వినమ్రతకు మెచ్చిన నేను అతనితోనే శాశ్వతంగా ఉంటానని ఆశీర్వదించాను. ఈ ఏకాదశి రోజునే అంటే భాద్రపద శుక్లపక్ష ఏకాదశి రోజునే శ్రీ వామనదేవుని శ్రీ విగ్రహం బలిమహారాజు గృహంలో ప్రతిష్ఠించబడింది. ఈ రోజే నా వేరే ఒక రూపం అనంత శేషతల్పంపై క్షీరసాగరంలో ప్రతిష్ఠింపబడింది. భగవానుడు శయన ఏకాదశి నుండి ఉత్థాన ఏకాదశి వరకు 4 నెలల పాటు శయనిస్తాడు.
ప్రతి ఒక్కడు భగవానుడికి ఈ 4 నెలలు విశేషమైన అర్చన చేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో వచ్చే ప్రతి ఏకాదశిని యథావిధిగా పాటించాలి. ఈ ఏకాదశి పాలన ద్వారా మనిషి శతాశ్వమేధ యజ్ఞ ఫలాన్ని పొందగలుగుతాడు అని శ్రీకృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇంతటి పవిత్రమైన ఈ ఏకాదశి రోజు మీరు గుప్పెడు తులసి ఆకులు తీసుకొని స్నానం చేసే నీటిలో వేసుకుని స్నానం చేయటం వలన శ్రీ మహావిష్ణువు ఆశీస్సులు కలుగుతాయి. అంతేకాదు మీ శరీరంలోని వ్యాధులన్నీ కూడా నయమవుతాయి. మీ దేహానికి నూతన శక్తి వస్తుంది. దరిద్రం మొత్తం పోయి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇలా స్నానం చేస్తే మీ నాడీ వ్యవస్థను, శరీరాన్ని తులసి ఆకులలోని ఔషధ గుణాలు శుద్ధి చేసి నూతన చైతన్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన ఈ పరివర్తన ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇలా స్నానం చేసే ముందు బకెట్లో గుప్పిడి తులసి ఆకులు వేసుకుని చిటికెడు పసుపు కూడా వేసుకుని స్నానం చేయండి. తులసి ఆకులు అందరికీ అందుబాటులో ఉంటాయి. తులసితో స్నానం చేస్తే శరీరం శుద్ధి అవుతుంది. అలాగే ఈ పరివర్తన ఏకాదశి రోజు వామన అవతారాన్ని లేదా విష్ణుమూర్తిని తులసి ఆకులతో పూజిస్తే సకల పాపాలు పోతాయి. ఈరోజు ఎవరైతే ఈ మంత్రాన్ని ఉదయం 3 సార్లు, మధ్యాహ్నం 3 సార్లు, రాత్రి పడుకునే ముందు 3 సార్లు జపిస్తారో అలాంటి వారి పాపాలన్నీ కూడా పోయి మోక్షంతో పాటు మహాపుణ్యం వస్తుంది. సకల సంపదలు కలిగేలాగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి దీవిస్తారు. ఆ మంత్రం ఏమిటంటే ఓం లక్ష్మీ నారాయణ నమో నమః. ఈ మంత్రాన్ని ఈరోజు జపిస్తే సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ఎంతో పవిత్రమైన parivartini ekadashi రోజు ఈ చిన్న పనిని, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చిన్న చిన్న పనులను చేసి అష్టైశ్వర్యాలను భోగభాగ్యాలను పొంది సంతోషంగా జీవించండి.
ఇక వీడియోలోనికి వస్తే అందరి ఇళ్ల దగ్గరికి కాకులు వస్తూ ఉంటాయి. అలా కాకులు వచ్చినప్పుడు వాటిని దాదాపు అందరూ తోలేస్తూ ఉంటారు తప్ప ఏమీ పెట్టరు. కొంతమంది కాకులకు ఆహారం పెడతారు, కానీ ఎక్కువ శాతం మంది కాకులను తోలేస్తూ ఉంటారు. కానీ కాకులకు ఆహారం పెడితే ఎంత మంచిదో తెలుసా? కాకులకు అన్నం పెడితే ఎంత మంచి జరుగుతుందో తెలిస్తే మీరే కాకుల కోసం వెతుక్కుని వెళ్ళి మరీ వాటికి ఆహారం పెడుతూ ఉంటారు. కాకులు పితృదేవతలకు అన్నం అంటే ఆహారం అందించేటటువంటి పవిత్ర జీవులు. చాలా కాలం క్రితం ఒక కాకి సూర్యుడి కోసం తపస్సు చేసింది. సూర్యుడు ప్రత్యక్షమై కాకి తపస్సుకు కారణం ఏమిటని అడుగుతాడు. దానికి కాకి, నన్ను ఈ లోకంలో అందరూ అసహించుకుంటూ ఉన్నారు, నేను కూడా ఒక వాహనం అవ్వాలి, దానిని అనుగ్రహించు అని అడుగుతుంది. దానికి సూర్యుడు 2 వరాలు ఇస్తాడు. ఒకటి, పితృదేవతలకు పెట్టే పిండం ఒక కాకులు మాత్రమే తినాలి. రెండవ వరం, శనీశ్వరుడికి వాహనంగా ఉండు అని, దాని వలన నీకు గుర్తింపు వస్తుందని వరం ఇస్తాడు. ముఖ్యంగా ఏకాదశి రోజు కుదిరిన వారు ప్రతిరోజు కాకులకు అన్నం పెడితే ఆ శనీశ్వరుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోషాలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు కాకులు కనబడితే వాటికి అన్నం పెట్టండి, ఆహారం పెట్టండి. మన పెద్దలు కాకి రూపంలో ఇంటికి వస్తారని అందరూ నమ్ముతూ ఉంటారు. అందుకే కాకులను పితృదేవతల స్వరూపంగా భావించి అన్నం పెడతారు. ఎవరైతే ప్రతిరోజు కాకికి అన్నం పెడతారో వారికి పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది. పెద్దలకు తర్పణాలు వదలాలన్నా వదలకపోయినా కాకులకు అన్నం పెట్టడం వలన పెద్దలు ఆశీర్వదిస్తారని పురాణ ఇతిహాసాలు చెప్తూ ఉన్నాయి. ప్రతి జీవిలోనూ పరమాత్మ ఉంటాడు. కాకులకు అన్నం పెట్టడం వలన కాకులలోని పరమాత్మ సంతృప్తి చెందుతాడు. ఆ పరమాత్మ అనుగ్రహం మనకు లభిస్తుంది. ప్రతినిత్యం ఎవరైతే కాకులకు అన్నం పెడతారో వారి ఇంట్లో ధనానికి లోటు రాదు. కనీసం ఏకాదశి వంటి పర్వదినాల్లో అయినా సరే కాకులకు అన్నం పెట్టినట్లయితే మన పితృల యొక్క ఆత్మ శాంతిస్తుంది. వారి అనుగ్రహం మీ కుటుంబానికి లభిస్తుంది. పెద్దల అనుగ్రహం ఉంటేనే కుటుంబం వృద్ధి చెందుతుంది. ఇవన్నీ పక్కన పెడితే పశుపక్షాదులకు అన్నం పెడితే మంచిదే కదా. అంతేకాక కాకులకు అన్నం పెట్టడం అటు శని యొక్క అనుగ్రహం కలుగుతుంది, ఇటు పితృదేవతల యొక్క దీవెనలు కూడా లభిస్తాయి. కుటుంబం కూడా వృద్ధిలోనికి వస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా కాకులు కనిపిస్తే అన్నం పెట్టి శుభ ఫలితాలను పొందండి. పర్వదినాలలోనే కాకుండా ప్రతిరోజు కూడా ఒక ముద్ద అన్నం పెట్టండి. వాటి అనుగ్రహంతో మన వంశం వృద్ధి చెందుతుంది. మంచి శుభాలను కూడా పొందవచ్చు.